నమస్తే సార్.
నమస్తే బాబు. చెప్పు బాబు, ఏం కావాలి?
సార్, నా అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో చూడండి.
అక్షరాల రెండు రూపాయల యాభై పైసలు ఉన్నాయి బాబు.
అమ్మ బాబోయ్, అది బ్యాలెన్సా సార్ లేదా బస్ టికెటా?
ఒరేయ్, నీ బ్యాలెన్స్ ఎంత ఉందో చూసావా? కాఫీ కన్నా చాలా చీపుగా ఉందిరా.
ఒరే, అందుకనే నాకు పర్సనల్ లోన్ ఇవ్వండిరా.
లోన్ ఎంత కావాలి?
పది లక్షలు కావాలి.
ఒరే, నీ అకౌంట్లో ఉండేదే రెండు రూపాయలు, మరి దానికి పది లక్షలు కావాలారా లోను?
ఒరే, నా అకౌంట్లో బ్యాలెన్స్ ఎక్కువ ఉంటే నేనెందుకు వస్తాను రా బ్యాంక్కి ఎర్ర పుష్పంగా?
మరి కాంట్రాక్ట్స్ ఏమన్నా ఉన్నాయా?
కాంట్రాక్ట్సా? నాకుంది సార్, హోప్ కాన్ఫిడెన్స్.
ఒరేయ్, హోప్ కాన్ఫిడెంట్తో లోన్ ఇవ్వడం జరగదురా. నేను బ్యాంక్ మేనేజర్ అనుకున్నావా, మోటివేషన్ స్పీకర్ అనుకున్నావా?
ఒరే, ఏమేం చేప్స్ ఉన్నాయిరా?
ఎఫ్డి, ఆర్డి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి.
ఒరే, నాకు డైలీ ఫండ్స్ ప్రాబ్లం ఉందిరా. మూతలు కాదురా, మరింత ఫండ్స్ స్వింగ్స్ ఉందా? వైఫ్ షాపింగ్ కోసం రా.
అయ్యో, నీకు లోన్ ఇవ్వాలంటే బ్యాంక్ కూడా లోన్ తీసుకోవాలిరా.
అలాంటప్పుడు పీకనికి పెట్టాలనా ఇక్కడ?